లాస్ట్ వీక్ మనం ఒక వీడియో చేసాం. అది అమరావతికి బుల్లెట్ రైళ్లు వచ్చేస్తున్నాయి తెలుగు రాష్ట్రాలకి అని. నిజంగానే బుల్లెట్ రైళ్లు రావాలంటే ఎంత శ్రమ, ఎంత టైం పడుతుంది, దానికి టెక్నాలజీ అంటే ఎన్ని నిధులు కావాలనేది అహ్మదాబాద్ ముంబై మధ్య ఉన్న ఆ రైలు ట్రాక్ నిర్మాణము వాటి గురించి కూడా మనం సందర్భం వచ్చిన ప్రతిసారి చెప్తున్నాం. అలాంటిది ఈ మొత్తం ఈ దినంలోనే ఈరోజు కూడా మళ్ళీ ఏపీ రాజధాని అమరావతి మీదుగా బుల్లెట్ రైళ్లు దూసుకెళ్తాయి. అంటే ఇది రాజధాని అయితే పైనుంచి దూసుకెళ్తాయి అన్నమాట. ఈ రైళ్లు పరుగులు పెట్టేందుకు వీలుగా హైదరాబాద్ చెన్నై మధ్య హై స్పీడ్ ఎలివేటెడ్ రైలు కారిడార్ నిర్మాణం చేపట్టనున్నారు. ఈ మొత్తం మీరు వార్త కనుక చదివితే ఒక్క అధికారి పేరు ఉండదు, ఒక్క అధికారిక ప్రకటన ఉండదు. ఈ రైల్వే శాఖ నుంచి ఒక డిపిఆర్ వెళ్ళినట్లుగా ఉన్నది తప్పితే ఇంకేది మీకు అధికారికంగా ఉండదు. అయితే ఒక రాష్ట్రానికి ఒకటి వస్తుంది అంటే దాన్ని ఇలా ఎందుకు రాశారు అని అస్సలు అడగరు గవర్నమెంట్ కానీ పబ్లిక్ కానీ. ఎందుకంటే వస్తే మంచిదే కదా అని. దానిని అడ్డం పెట్టుకొని ఈ మాఫియా లాగా రెచ్చిపోతున్న ఈ రాతలతో వీటిల్ని కదా గ్రాఫిక్స్ అనేది, వీటిల్ని కదా మరి మసిపూసి మారేడు కాయ చేస్తున్నారు అని చెప్పేది. దీని అలైన్మెంట్కి ప్రాథమిక ఆమోదం అంట, ఫైనల్ ఆమోదం మళ్ళీ ప్రాథమిక ఆమోదం. ఇలానే కొన్ని చోట్ల కూడా మనం లాస్ట్ వీక్ చెప్పినప్పుడు ఏది ఎటు అధికారి అధికారికంగా రాలేదు కానీ ఎటు ఆమోదం తెలుపుతుంది కాబట్టి నిధులు కూడా విడుదల చేయటానికి ముందే ఖర్చు పెట్టడానికి టెండర్లు పిలవబోతున్నారనే ఒక వీడియో చేశాం, అది మీకు గుర్తుండి ఉండాలి. ఈ అల్ ఏదైతే చెప్తున్నారో అమరావతి బుల్లెట్ రైలు అని, ఆ మార్గం చూడండి, వీళ్ళు చెప్పింది కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల మీదుగా కూడా బుల్లెట్ రైలు పరిగెట్టేలాగా హైదరాబాద్ బెంగళూరు హై స్పీడ్ రైలు కారిడార్ అలైన్మెంట్కి ప్రాథమిక ఆమోదం లభించింది. లాస్ట్ వీక్ ఏం చెప్పాము మనం, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారు ఏం చెప్పారు, ముందు అది పూర్తయిన తర్వాత అహ్మదాబాదు ముంబై రైలు పూర్తయిన తర్వాత మిగతా వాటి సంగతి చూస్తాం అన్నారని. చూస్తాం, ఈలోపు వచ్చిన ప్రతిపాదనలు ఓకే చేద్దామంటారు. దానికే ఈ డిపిఆర్కి ఆమోదమై టెండర్లు బీట్ చేసేసరికి కనీసం మూడేళ్ళు పడుతుంది, కనీసం మూడేళ్ళు పడుతుంది. ఇది నిజంగానే ప్రాజెక్టు రైల్వే శాఖ తీసుకుంటే కేంద్ర ప్రభుత్వం తరఫున గనక ఓకే చేసి ముందుకెళ్ళినా ఈ ప్రాజెక్టు పూర్తయ్యేసరికి కనీసం అంటే కనీసం ఈరోజు రెండు వేల ఇరవై ఐదు, ఇంకొక పదేళ్ళు రెండు వేల ముప్పై ఐదు కానీ అవ్వదు. ఏది నిజంగానే ఇది ఒక సానుకూల దృక్పథంతో పాజిటివ్ యాటిట్యూడ్తో ఆలోచిస్తే ఈ స్టేషన్ల పేర్లు చెప్పటము, ఓహో రాబోతున్నాయి, ఏ రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఏమన్నా వేస్తున్నారా ఏంటి, వేసుకోండి ఇక్కడ హై స్పీడ్ బుల్లెట్. అసలు బుల్లెట్ రైలు వస్తే రియల్ ఎస్టేట్కి సంబంధం ఏంటి? రైల్వే శాఖకు సంబంధించి చుట్టుపక్కల నివాసాలు ఉంటే ఎప్పటికప్పుడు కుదుపులకు లోనవుతూ ఉంటాయి. ఇది రైల్వే మన బ్రాడీపేటకు సంబంధించి కనుక చూస్తే ఏది గుంటూరులో ఆంజనేయ స్వామి టెంపుల్ ఒకటి వస్తుంది ఎంటర్ అవుతున్నప్పుడు గుంటూరు స్టేషన్లోకి. అటువైపు బిల్డింగ్లు చూడండి, ముందు పిట్టగోడలన్నీ ముందుకు ఏటవాలుగా వాలిపోయి ఉంటాయి. ఎందుకో తెలుసా? ఈ ప్రకంపనలకి. సరే, అది వదిలేద్దాం. ఈ రెండింటి నిర్మాణంతో రెండు తెలుగు రాష్ట్రాల ముఖ చిత్రమే మారిపోయిందట, ఫేస్బుక్కే మారిపోతుందట. మెట్రో నగరాల మధ్య బుల్లెట్ రైలు నడిపేందుకు కేంద్రం హై స్పీడ్ ఎలివేటెడ్ కారిడార్లు నిర్మిస్తుండగా ఇందులో ఏపీ మీదుగా హైదరాబాద్ చెన్నై, హైదరాబాద్ బెంగళూరు కారిడార్లు చోటు కల్పించారు. Very good. కానీ హై స్పీడ్ ఎలివేటెడ్ కారిడార్లకి బుల్లెట్ రైలుకి సంబంధం ఏంటి? హై స్పీడ్లో నడిచే రైళ్ళే కావాలా, బుల్లెట్ రైళ్ళే కావాలా మీకు? ఇప్పుడు మీకు బుల్లెట్ రైళ్ళు అంటే మోజుగా ఉంది కాబట్టి దాన్ని చూపిస్తారన్నమాట. ఆల్రెడీ ఉన్న ట్రాక్ల మీద వందే భారత్ రైళ్ళు ఎంత వేగంతో నడుస్తున్నాయి? యావరేజ్న తొంభై లేదంటే నూట ముప్పై, అంతేగాని వీళ్ళు చెప్తున్న హై స్పీడ్ రైళ్లతో ఆ వేగంతో నడవట్ల. మరి ఈ ఎలివేటెడ్ కారిడార్ అంటే ఖచ్చితంగా కొత్త రైల్వే లైన్ అవసరము, ఇది అంగీకరిస్తారు కదా. మరి దీనికి భూసేకరణ కావాలి. భూసేకరణ అంటే నోటిఫికేషన్ ఇవ్వటం, కేంద్ర ప్రభుత్వం కొంత, రాష్ట్ర ప్రభుత్వం కొంత. రాష్ట్ర ప్రభుత్వం తరపున నోటిఫికేషన్ ఇస్తే ఎర్రబాలెం దగ్గరే ఇంకా కాలేదు, మెల్లిమెల్లిగా అవుతుంది అంటున్నారు. అమరావతికి ఒక స్టేషన్ లేదు ఇంకా, అది కట్టేసరికి ఇంక రెండేళ్ళు అవుతుంది కనీసం అవుతుంది, కనీసం అంటే కనీసం. అయితే మూడు ముప్పై ఎనిమిదిన్నర కిలోమీటర్ల వరకు రెండు కారిడార్లు హైదరాబాద్ నుంచి శంషాబాద్ వరకు కామన్గా, అంటే ఏంటి, సికింద్రాబాదు, నాంపల్లి, లేదంటే ఆ కాచిగూడ, ఇవి కాదు. హైదరాబాద్ అంటే ఇకపై బుల్లెట్ బుల్లెట్ రైళ్ళకి చెప్తుంది శంషాబాద్ నుంచి వెళ్తాయి అన్నమాట. అంటే కొత్త కారిడార్ అవసరమే. మరి కొత్త కారిడార్ అవసరం అంటే ఏం చేయాలి? ఎంతో తెలుసా? హైదరాబాద్ చెన్నై ఏడు వందల నలభై నాలుగు కిలోమీటర్లు, ముంబై అహ్మదాబాద్ కన్నా చాలా ఎక్కువ నాకు తెలిసి. ఎనిమిది వందల ముప్పై తొమ్మిది దాదాపు ఎనిమిది వందల నలభై కిలోమీటర్లు, తర్వాత ఏడు వందల యాభై కిలోమీటర్లు దాదాపుగా. ఈ మూడు అలైన్మెంట్లు పరిశీలించి ఏడు వందల నలభై నాలుగు అంటే తక్కువ కిలోమీటర్లను తీసుకుంటున్నారు. ఈ హైదరాబాద్ చెన్నై మధ్యలో తెలంగాణలో ఆరు, ఏపీలో ఎనిమిది, తమిళనాడులో ఒక స్టేషన్. ఏంటో మరి తమిళనాడులో ఒక స్టేషన్ అంటే ఇంకే అదేనేమో, రీచ్ అయ్యే స్టేషనే లాస్ట్ అయ్యి ఉంటుంది. హైదరాబాద్ పరిధిలో ఏంటంటే Hyderabad Mumbai high speed rail corridor నుంచి శంషాబాద్, నార్కెట్పల్లి, సూర్యాపేట, ఖమ్మం కోదాడగా మీద వచ్చి సిఆర్డిఏ అట, సిఆర్డిఏ మీదుగా గుంటూరు, గుంటూరు నుంచి చీరాల వైపు వెళ్ళి విజయవాడ చెన్నైకి రైల్వేకి సమాంతరంగా వెళ్తుందట. సమాంతరంగా ముందు చెప్పినట్టు ఒక రైల్వే లైన్ స్పెషల్గా కావాలి. అంటే ఇది హైదరాబాద్ నుంచి వెళ్తుంది కాదు, హైదరాబాద్ ముంబై హై స్పీడ్ రైలు కారిడార్ అంటే బొంబాయి అహ్మదాబాద్ ఏదైతే ఉందో దాని నుంచి హైదరాబాద్కి ఒకటి తీసుకురాబోతున్నారు నేను అనుకుంటున్నా. ఇది తెలంగాణలో రెండు వందల ముప్పై ఆరు కిలోమీటర్లు, ఆంధ్రప్రదేశ్లో నాలుగు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు కవర్ చేస్తే తమిళనాడులో వెళ్ళే చివరి స్టేషన్ యాభై తొమ్మిది, ఇవన్నీ కలిసి ఏడు వందల నలభై నాలుగు కిలోమీటర్లు అవుతుంది. ఇది ఒకటి.
ఇది కాకుండా చెన్నై కాకుండా తిరుపతి మీదుగా వెళ్ళేలా అలైన్మెంట్లో మారిస్తే తిరుపతి వెళ్ళే వారికి ప్రయోజనకరమైన చర్చ కూడా వచ్చిందట. ఎవరెవరి మధ్య చర్చ జరిగిందో. గూడూరు నుంచి తిరుపతి మీదుగా వెళ్ళే చెన్నైలాగా మారిస్తే కారిడార్ పొడవు మరో యాభై మూడు కిలోమీటర్లు పెరుగుతుంది. అప్పుడు నాయుడుపేట తడదగలవు. మామూలుగానే కొంతమందికి తెలుసు, గూడూరు నుంచి ఏది తిరుపతి గూడూరు వయా వచ్చేది ఒంగోలు చీరాల మీదుగా వచ్చే రైళ్లు వేరు, చెన్నై నుంచి గూడూరు మీదుగా అంటే ఈ నారా మన ఏదైతే ఇప్పుడు చెప్పాడు నాయుడుపేట ఇవి ఇవి మామూలుగా తిరుపతి వెళ్ళే వాళ్ళకి తగలవు. ఎందుకు తగలవంటే ఆ రూట్ వేరు, చెన్నై రూట్ వేరు, గూడూరు తిరుపతి వేరు కాబట్టి. ఈ ప్రాజెక్టులో రెండు వరుసల లైను, లూప్ లైన్లు, సైడింగ్స్ కలిపి పద్నాలుగు వందల పంతొమ్మిది కిలోమీటర్లు ట్రాక్ నిర్మించాలి. గొప్ప విషయం ఇది, మాకు తెలవదు. మరి ఒక్క కిలోమీటర్లు కొత్తగా రైల్వే లైన్ వేయాలంటేనే ఎంత ఖర్చు అవుతుంది, ఎంత శ్రమ, ఎన్నేళ్ళు పడుతుంది అనేది మినిమం అంచనాలు లేవా? ఉంటాయి. మరి హైదరాబాద్ బెంగళూరుకి సమాంతరంగా మరొకటట ఐదు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు, ఐదు వందల యాభై ఎనిమిది, ఆరు వందల ఇరవై ఒకటి కిలోమీటర్లు పరిశీలించి ఐదు వందల డెబ్బై ఆరు అంటే సింపుల్, ఎక్కడ తక్కువగా అవుతుందంటే కిలోమీటర్లు అది తీసుకున్నారు. చాలా వరకు హైదరాబాద్ బెంగళూరుకి సమాంతరంగా వెళ్తుంది. తెలంగాణలో నాలుగు, ఏపీలో ఆరు, కర్ణాటకలో మూడు. ఇక్కడ కాస్త బెంగళూరు వాళ్ళని కనికరించారు, మూడు స్టేషన్లు పెడతా ఉన్నారు. ఇవన్నీ ప్రతిపాదనలే, నిజమే అనుకోకండి. సత్యసాయి జిల్లా పెనుకొండ సమీపంలో కియా పరిశ్రమ అనుబంధ పరిశ్రమలు ఉంటూ అక్కడ దుద్దేబండ వద్ద స్టేషన్ ఏర్పాటు చేస్తారంట. ఏమండి, బుల్లెట్ రైళ్ళు ఏమన్నా లాజిస్టిక్స్ కోసం పెట్టారా, కియా పరిశ్రమ కోసం అని చెప్పేసి మనకి ఎలా వేసాడు చూసారా? రైల్వే గూడ్స్ వ్యాగన్ ఉందంటే హై స్పీడ్ కారిడార్లో గూడ్స్ వ్యాగన్లకు ఏదన్నా వేస్తే ఫ్రైట్ కారిడార్ లాగా లాజిస్టిక్స్ కోసమని ఇదిగో ఇక్కడ కియా ఉంది కదా అక్కడ పెడుతున్నారంటే అర్థం. అంటే ఒక్కొక్కడికి ఎలా కాటేయాలో అలా వేస్తారనమాట. మీరు దుద్దుకొండ దుద్దేబండ దగ్గర ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు చేయనేయండి, అంతేగాని కియా ఉంది కాబట్టి ఆ దగ్గరలో మనం ఏర్పాటు చేద్దాం బుల్లెట్ రైలు. బుల్లెట్ రైలు ఎక్కి కియా పరిశ్రమ వాళ్ళు ఎటు వెళ్ళాలి? చెన్నయ్యా, బెంగళూరా? బెంగళూరుకి కియాకి ఏంటి సంబంధం? సంబంధం ఉందా? వీటితో ఏంటి నిమిత్తం అసలు? అంటే మనం ఒక స్టోరీని అల్లుతూ పోతే ఎన్నైనా రాసుకుంటూ పోవచ్చు. తిరుపతికి వెళ్ళే భక్తులకు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది ఆధ్యాత్మికంగా. ఇలా కూడా రాయాల్సింది కదా, రాయాలా? తెలంగాణలో రెండు వందల పద్దెనిమిది, ఏది బెంగళూరు, హైదరాబాద్ బెంగళూరు వయా ఏపీది, ఏపీలో రెండు వందల అరవై మూడు, కర్ణాటకలో తొంభై నాలుగు. ఇవి పదమూడు వందల అరవై మూడు మేర కిలోమీటర్ల మేర ట్రాక్ నిర్మిస్తారట. బుల్లెట్ రైల్లో చతుర్భుజి, మళ్ళీ ఇది ఒకటి చూడండి, హైదరాబాద్ అమరావతి చెన్నై, హైదరాబాద్ బెంగళూరు కారిడార్లు పూర్తయ్యి బెంగళూరు చెన్నై మధ్య చేపట్టే బుల్లెట్ రైలు ప్రాజెక్ట్ అందుబాటులోకి వస్తే హైదరాబాద్ అమరావతి చెన్నై బెంగళూరు నగరాల మధ్య బుల్లెట్ రైళ్ల చతుర్భుజి వస్తున్నట్టుందట. ఏంటో ఈ నగరాల మధ్య గంట రెండు గంటల్లోనే చేరుకునే అవకాశం ఉంది. సరే, మరి జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ ప్రతిపాదన ఏమైంది? దాని గురించి కూడా మాట్లాడండి, పద్ధతిగా ఉంటుంది కదా. అయితే చూస్తే మనం బుల్లెట్ రైల్లో వెళ్ళొచ్చు, మామూలు ఫాస్ట్ రైళ్ళు, వందే భారత్లు, పైన మనకి ఉడాను విమానాశ్రయాల్లో విమా ఉడాన్ ద్వారా వెళ్ళొచ్చు. సో ఇక ప్రయాణం చాలా సాఫీగా వేగంగా సాగబోతుంది అన్నమాట.
ఇంత పద్నాలుగు వందలు, ఇంకొకటి పదమూడు వందల కిలోమీటర్లు దాదాపు. మరి వీటికి ఎంత ఖర్చు అవుతుంది? వీటికి నిధులు ఎక్కడి నుంచి తెస్తారు? కేంద్ర ప్రభుత్వమే చూసుకుంటుందా? ఇవన్నీ ఎక్కడా మెన్షన్ చేయలేదు, ఏ అధికారి పేరు రాయలేదు, కనీసం రైల్వే మంత్రి ప్రస్తావన కూడా లేదు. దీన్ని ఎవరో నిర్ధారించినట్లు అంటే వీళ్ళు డిపిఆర్ పంపిస్తారు కదా, మనం లాస్ట్ వీడియోలో చెప్పాం, ఆ డిపిఆర్లో స్టేషన్ల పేర్లు కూడా మెన్షన్ చేస్తే బాగుంటుందిగా అని. అలా ఆ డిపిఆర్ తెచ్చుకొని రాసుకున్నారు. హైదరాబాద్ చెన్నై కారిడార్ వయా ఏపీ వెళ్తే అమరావతి, గుంటూరు, చీరాల. అంటే ఏం లేదు, గుంటూరు స్టేషనే. అమరావతి అంటే ఎర్రబాలెం దగ్గర ఎక్కడి నుంచో తీసుకొస్తున్నారు కదా ఇబ్రహీంపట్నం వయాగా, అదొక స్టేషన్ ఏర్పడితే చీరాల, ఒంగోలు. అసలు చీరాల ఒంగోలు మధ్య బుల్లెట్ రైలు ఆగుతుందా? మామూలుగా చెప్తున్నాను. అక్కడ ఎంత దూరం ఉంది, ఎంత దూరం ఉంది ఆ రెండింటి మధ్య? చీరాల, ఒంగోలు, కావలి, నెల్లూరు, నాయుడుపేట, తడ. ఇందాక వీళ్ళే చెప్పారు కదా వయా తిరుపతి కనుక ఇలా వెళ్తే అలా వెళ్తే నాయుడుపేట తడా తగలవని. మరి ఇక ప్రతిపాదిత స్టేషన్ ఏంటి అంటే ఏ రూట్ను మీరు ఫైనలైజ్ చేశారని ముందు చెప్పారు? తడ తర్వాత ఇక చెన్నయ్యే కదా. ఓకే, అదొకటి. హైదరాబాద్ బెంగళూరు కారిడార్ అయితే ఏపీలో ఉండేది కర్నూలు అట. హైదరాబాద్కి కర్నూలుకి మధ్యలో ఏపీ కలుస్తుందే? ఈ రూట్ ఏదో తెలుసా? జనరల్గా శ్రీశైలాలు మనకి బెంగళూరు వెళ్తారు కదా, ఏపీలో విజయవాడలో ఇవన్నీ కలవకుండా ఆ రూట్ ఇది. ఆ రూట్ని తీసుకొచ్చి కర్నూలు, డోను, గుత్తి, అనంతపురం, దుద్దేబండ, హిందూపురం, హిందూపురం తర్వాత డైరెక్ట్ బెంగళూరు. ఇది వీళ్ళు చెప్తున్న స్టేషన్లు. ఇవన్నీ ఎప్పటికీ పూర్తి కావాలి? ప్రతి ఇప్పుడేం లేదు, దీని గురించి మళ్ళీ వచ్చే నెలలో ఒక కథనం ఉంటుంది, దాని గురించి చర్చిస్తున్నారు. అలైన్మెంట్ ఏమన్నా మారుద్దామా, ప్రజలకు సౌకర్యంగా ఉండేలాగా చేయాలని ఆదేశించారు, వీళ్ళు సూచించారు, వీళ్ళు చర్చించారు, వీళ్ళు తలబాదుకున్నారు, విచారించారు. ఇవే కథనాలు చూస్తాం మనం. Entertainment guarantee.